నమస్తే. జనసేనాని Pawan Kalyan చూసి జాలిపడాలో కోప్పడాలో ఆ పార్టీ శ్రేణులకే అర్థం కావడం లేదు. జనసేన కీలక నాయకుడు పోతిన మహేశ్ పార్టీని వీడటానికి రెడీ అయ్యారు. విజయవాడ వెస్ట్ నుంచి పోతిన మహేశ్ టికెట్ ఆశిస్తున్న సంగతి తెలిసిందే. TDP జనసేన పొత్తులో భాగంగా విజయవాడ వెస్ట్ టికెట్ జనసేనకే కేటాయిస్తారనే ప్రచారం విస్తృతంగా సాగింది. విజయవాడ వెస్ట్ టికెట్ కోసం అన్ని పార్టీల నుంచి పోటీ ఎక్కువే. అదే సీటు కోసం TDP నేతలు జలీల్ ఖాన్, బుద్దా వెంకన్న పట్టుబట్టారు. ఈ నేపథ్యంలో బీజేపీ ఎంటర్ అయింది. దీంతో ఒక్కసారిగా సీన్ మారిపోయింది. ఆ సీటు బీజేపీకే దక్కినట్టు తెలిసింది. మంగళగిరిలో జనసేన కార్యాలయంలో గురువారం Pawan Kalyan మాట్లాడుతూ తనకెంతో దగ్గరవాడైన పోతిన మహేష్ కు కూడా బీజేపీతో పొత్తు వల్ల విజయవాడ వెస్ట్ సీటు ఇప్పించుకోలేకపోయానని ఆవేదన వ్యక్తం చేశారు. పవన్ ఆ మాట అని కనీసం ఇరవై నాలుగు గంటలు కూడా గడవకముందే పోతిన మహేశ్ కీలక నిర్ణయం వైపు అడుగులు వేస్తున్నారు. పవన్ కు పోతిన మహేశ్ షాక్ ఇవ్వడానికి రెడీ అయ్యారు. ఇందులో భాగంగానే ఇవాళ విజయవాడ వెస్ట్ జనసేన కార్యకర్తలు పోతిన మహేష్ ను కలిశారు. తనకు టికెట్ దక్కకపోవడంతో స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచేందుకు పోతిన మహేశ్ సిద్ధమయ్యారు. ఈ మేరకు ఆయనపై జనసేన కార్యకర్తలు ఒత్తిడి చేశారు. దీంతో జనసేన కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా పవన్ ను కాదనుకొని స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసేందుకే పోతిన మొగ్గు చూపుతున్నారని తెలిసింది. కొందరు కార్యకర్తలు మాత్రం వైసీపీలో చేరాలని, జగన్ అయితే అసెంబ్లీ సీటు ఇవ్వడమే కాకుండా ఎన్నికల ఖర్చు మొత్తం భరిస్తారని చెబుతున్నారు. మరి పోతిన మహేశ్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తారా లేక వైసీపీలో చేరతారా అనేది వేచి చూడాలి. అయితే పోతిన లాంటి వాళ్లకు కూడా పవన్ నచ్చచెప్పలేని దుస్థితి. Pawan Kalyan కు అత్యంత సన్నిహితుడిగా పోతిన మహేశ్ గుర్తింపు పొందారు. తన రాజకీయ ప్రయోజనాలకు విఘాతం కలుగుతుండటంతో పోతిన మహేశ్ ప్రత్యామ్నాయ మార్గాల వైపు అడుగులు వేస్తుండటం చర్చనీయాంశమైంది. పవన్ త్యాగాల మాటలను పోతిన ఖాతరు చేయడం లేదు. పొత్తు వల్ల జనసేన ఓ కీలక నాయకుడిని పోగొట్టుకోవాల్సి వస్తోంది. పోతిన మహేశ్ ఒంటరి పోరుతో కూటమికి భారీ దెబ్బ అని చెప్పక తప్పదు.